సార్, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏవైతే హామీలు ఉన్నాయో పథకాలు, సూపర్ సిక్స్ అన్నది అసలు ఎలా ఉండిపోతుందండి? ఇంకా ఫ్రీ బస్సు కాకుండా చాలా పథకాలు కూడా నెక్స్ట్ అమలు చేస్తానంటున్నారు. దీన్ని ప్రజలు నమ్మే అవకాశం ఉన్నదండి? నమ్మొచ్చు అనుకోవచ్చా?
ఇప్పుడు సూపర్ సిక్స్ కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన సమయంలో నష్టపరిహారం కింద మనకు కొన్ని హామీలు ఇచ్చారు.
అవును సార్.
ఆ హామీలు నెరవేర్చితేనే ఆంధ్రప్రదేశ్ సుసంపన్నమైన రాష్ట్రంగా పరిడవిల్లుతుంది. కానీ ఆ దిశగా ఎటువంటి ఆ విభజన హామీలు సాధించుకోవడం కోసం ఎటువంటి ప్రయత్నాలు జరగట్లేదు. సో మొన్న ఎలాగైతే బస్సు మీరు టికెట్ చెల్లించకండి, ఆ హామీలు చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలను వీడియోలో చూపించండి అన్నారు, అటువంటిదే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఎటువంటి ఉద్యమాలు చేయక్కర్లా, బయలు రైళ్ళు ఆపక్కర్లా, బస్సులు ఆపక్కర్లా. రాజకీయ నాయకులకు ఏం కావాలి? ఓట్లు కావాలి.
అవును సార్.
ఓట్లు మీకు వేయట్లేదు అంటే చాలు, వాళ్ళకి వెన్నులో వణుకొస్తుంది. సో ప్రతి ఒక్క పౌరుడు ఒక నినాదం వాళ్ళ ఇంటి ముందర ప్ర ప్రదర్శిస్తే బాగుంటుందని నేను విజ్ఞప్తి చేయడం జరిగింది. దాంట్లో ఏం భాగం అంటే, ప్రత్యేక హోదా వ్యతిరేకులకి మా మనసులో చోటు లేదు, మా ఇంట్లో ఓటు లేదు అనే ఒక నినాదం.
ఆ, సార్ ఏంటండి వన్స్ మోర్ రిపీట్ చేస్తారా?
ప్రత్యేక హోదా వ్యతిరేకులకి మా మనసులో చోటు లేదు, మా ఇంట్లో ఓటు లేదు అనే నినాదం ఒక పోస్టర్ తయారు చేసి వాళ్ళ ఇంటి వెలుపల కొంచెం పెద్దగా ప్రస్ఫుటంగా కనపడేలాగా పేస్ట్ చేసి, రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ఇది ప్రవేశపెడితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వెన్నులో వణుకొస్తుంది.
ఓకే సార్. ఉమ్. ఆ, సార్.
అప్పుడు ఏమైంది, ఏం కావాలి అంటే ఒక జాతీయ చర్చ అయిపోతుంది.
ఉమ్.
కాబట్టి ఒక్క గ్రామం నుంచైనా మొదలు పెట్టచ్చు. ఎందుకంటే దూబగుంట అనేది మద్యపాన నిషేధ ఉద్యమం ఒక గ్రామం నుంచే మొదలైంది.
ఆ, సార్. ఆ.
జల్లికట్టు కూడా ఒకళ్ళిద్దరు వ్యక్తుల దగ్గర నుంచి మొదలైంది. అలాగే ఏ ఉద్యమమైనా సరే, తెలంగాణ ఉద్యమం అయినా సరే కేసీఆర్ మొదలుపెట్టారు. సో అటువంటి ఉద్యమాలు ఏవైనా సరే ఒకళ్ళిద్దరితోనో ఒక గ్రామంతోనో మొదలవుతాయి. సో ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ గ్రామంలో అయినా సరే ఆ గ్రామంలో ఉన్న వ్యక్తులందరూ వాళ్ళ వాళ్ళ ఇంటి ముందర పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా రాష్ట్రం ప్రయోజనాల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి ఎవరైనా సరే ఈ నినాదం ఒక పోస్టర్ తయారు చేయడానికి నాకైతే ముప్పై నుంచి యాభై రూపాయలు అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఒక అడుగు ఎత్తు రెండు అడుగుల వెడల్పుతో ఈ పోస్టర్ తయారు చేస్తే చాలు.
అవును సార్.
ఎటువంటి రాజకీయ పార్టీ గుర్తు లేకుండా, ఎటువంటి రాజకీయ నాయకుడు గుర్తు లేకుండా ఈ నినాదం మరొకసారి చెప్తున్నాను, ప్రత్యేక హోదా వ్యతిరేకులకి మా మనసులో చోటు లేదు, మా ఇంట్లో ఓటు లేదు అనే నినాదం వాళ్ళకి ఇంటి కాంపౌండ్ వాళ్ళ మీద కానీ ఇంటి వెలుపల కానీ ప్రదర్శించాలి. దీనివల్ల ఏమవుతుంది, కేవలం మనం మాట్లాడేది ప్రత్యేక హోదా అయినప్పటికీ మనం ఏమేమి అడుగుతున్నాము, ప్రత్యేక హోదా కావాలని అడుగుతున్నాము.
ఆ, సార్.
పది సంవత్సరాల ప్రత్యేక హోదా, పోలవరం ఎత్తు తగ్గించకూడదు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకూడదు, రైల్వే జోన్ ఇవ్వాలి, కడపలో కేంద్ర ప్రభుత్వం నిర్వహించే ఒక ఉక్కు కర్మాగారం నిర్మించివ్వాలి, నాలుగు ఓడరేవులు నిర్మించివ్వాలి, వెనుకబడిన జిల్లాలకి నిధులు ఇవ్వాలి.
ఉమ్. అవును సార్.
ఇవన్నీ ఇస్తే తప్ప మీరు మా ఇంటి గడప తొక్కడానికి వీల్లేదు, అంటే మిమ్మల్ని బహిష్కరిస్తున్నాము, సంఘ బహిష్కరణ చేస్తున్నాము అని చెప్తే చాలు.
ఈ దీనివల్ల ఒక గ్రామంలోనో లేకపోతే ఒక పది మంది పెడితే అసలే నవ్వుకుంటారు.
అవునండి.
కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటి ముందర ఇది కనపడితే వాళ్ళకి భూమి భూమి కదులుతుంది, కింద భూకంపం వచ్చినట్టు వస్తుంది. అప్పుడు వాళ్ళు పరిగెడతారు.
హ్మ్.
సో ప్రజలందరూ ఇటువంటి కార్యాచరణ చేపడితే బాగుంటుంది.
సార్ ఇంకా ఎన్నికలకి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నది కదండీ. ఉప్ప ఒకవేళ ఇప్పుడే ప్రజల వ్యతిరేకతను తిరిగితే గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టులు అంటే ఆ ప్రభుత్వంలో అరెస్టులు జరిగినాయి అనేది బయటకైతే ప్ర పెట్టారండి. అంటే ఎక్కువ పబ్లిసిటీ చేశారు సార్. కానీ ఇప్పుడు వీళ్ళు ఇప్పటి నుంచే వ్యతిరేకత పెరిగితే మరి వీళ్ళు కూడా మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం లేదనుకోవచ్చండి?
అరెస్ట్ చేయాలంటే ఎంతమంది, ఐదు కోట్ల మంది ప్రజలు ఇలా వాళ్ళ ఇంటి ముందర నినాదం పెడితే ఎంతమందిని అరెస్ట్ చేస్తారు?
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ సెక్షన్ కింద అరెస్ట్ చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఏ సెక్షన్ కింద అరెస్ట్ చేస్తారు? ప్రజాస్వామ్యంగా నాకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని విభజించినప్పుడు నాకు ఇస్తా అన్న నష్టపరిహారం అది.
హ్మ్.
అది నష్టపరిహారం, మనం నష్టపోయాం కాబట్టి మనకి ఇస్తా అన్న నష్టపరిహారం. ఆ నష్టపరిహారాన్ని నరేంద్ర మోడీ సహా, చంద్రబాబు నాయుడు సహా, పవన్ కళ్యాణ్ సహా, జగన్మోహన్ రెడ్డి సహా అందరూ కావాలి అన్నారు.
హ్మ్.
అదే అడుగుతున్నాము. అలాగే మేమేమి విధ్వంసాలు చేయట్లేదే, మా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాము, మా ఇంట్లోకి రావద్దు, మమ్మల్ని ఓట్లు అడగొద్దు, ఈ పని చేస్తేనే ఓట్లు అడగండి అని చెప్తున్నాము.
అవును సార్.
ఇప్పటి నుంచి నాలుగు సంవత్సరాల లోపల దీనికి మీరు అంగీకరిస్తే అంగీకరించండి, లేకపోతే లేదు.
హ్మ్.
రాబోయే ప్రభుత్వం ఎవరికైనా సరే ఇది చేసిన వాళ్ళకే ఓటేస్తాం, ఇది సాధించుకొచ్చిన వాళ్ళకే.
అవును సార్.
ఏంటి? విశాఖ ఉక్కు,
హ్మ్.
విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ రద్దు, Visakha railway zone, Polavaram project ఎత్తు తగ్గించకూడదు, పది సంవత్సరాల ప్రత్యేక హోదా, కడపలో ప్రభుత్వం నిర్వహించే కేంద్ర ప్రభుత్వం నిర్వహించే ఉక్కు కర్మాగారం, నాలుగు ఓడరేవులు ప్రభుత్వం నిర్మిస్తుంది కదా, వాటికి అదనంగా నాలుగు ఓడరేవులు, అలాగే కేంద్ర ప్రభుత్వం వెనుకబడిన జిల్లాల కేంద్ర ప్రభుత్వం నిధులు, మనకి ఇస్తాన్న గిరిజన యూనివర్సిటీ, ఆ ఏవైతే మిగతా హామీలు ఉన్నాయో అవన్నీ అవన్నీ నెరవేర్స్తేనే మా ఇంటికి ఓట్లు అడగడానికి రండి.
అవును సార్. హ్మ్.
ఇది హెచ్చరిక.
Okay sir.